PVR news. Janasena party అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని మాచర్లలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని జనసేన నాయకులు బత్తుల బాబురావు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నాయకుడు బత్తుల బాబురావు మాట్లాడుతూ, సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటలకు మన్నాది రోడ్డులోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. అనంతరం ర్యాలీగా అంబేద్కర్ సెంటర్ వద్దకు చేరుకొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన కేక్ కట్ చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.